వైశాఖ పూర్ణిమ బుద్ధ పూర్ణిమ విశిష్టత. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పూర్ణిమ అని పిలుస్తారు. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైనదిగా భక్తులు భావిస్తారు. భవిష్య పురాణం ప్రకారం అమృతం కోసం దేవతలు, రాక్షసులు మందరగిరి పర్వతాన్ని కవ్వంగా మరియు వాసుకిని తాడుగా చేసుకొని క్షీరసాగర మథనం ప్రారంభించారు. అప్పుడు మందర పర్వతం తన బరువుకు సముద్రంలో మునిగిపోవటంతో వారు శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా వారి ప్రార్థనలు మన్నించిన శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపం దాల్చి పాల సముద్రం అడుగున ఉన్న మందర పర్వతాన్ని తన వీపుపై మోస్తూ పైకి లేపాడు. కూర్మ రూపంలో శ్రీ మహావిష్ణువు అవతరించిన రోజు కాబట్టి ఈ రోజును కూర్మ జయంతి అంటారు. అలాగే శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడి కోరికపై నరసింహ అవతారం దాల్చి హిరణ్యకశిపును సంహరించి ప్రహ్లాదుని రక్షించింది కూడా ఈ వైశాఖ పూర్ణిమ రోజే. ఈ వైశాఖ పూర్ణిమ బౌద్ధులకు కూడా ఎంతో ప్రత్యేకమైన రోజు. అహింసే పరమధర్మమని బోధించిన మహనీయుడు బుద్ధుడు. ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు ప్రాచీన భారతదేశంలో భాగమైన లుంబినీలో సిద్ధార్థునిగా జన్మించాడు. ఇతని తల్లిదండ్రులు కులీన శాక్యవంశానికి చెందిన శుద్ధోధన మహారాజు, రాణి మాయాదేవి. అయితే గౌతముడు పుట్టిన కొన్ని రోజులకే ఆమె తల్లి మరణించగా పిన్నతల్లి గౌతమి అనే మహిళ పెంచటం వలన గౌతముడు అనే పేరుతో కూడా పిలుస్తారు. యాదృచ్ఛికంగా చాలా రోజుల తర్వాత వైశాఖ పూర్ణిమ నాడు సిద్ధార్థుడికి గయలోని బోధి చెట్టు కింద ధ్యానం చేస్తూ జ్ఞానోదయం పొంది బుద్ధుడిగా ప్రసిద్ధిగాంచాడు. అందువల్లే వైశాఖ పూర్ణిమ బుద్ధ పూర్ణిమగా ప్రసిద్ధి చెందింది. అలాగే మరొక వైశాఖ పూర్ణిమ నాడు నిర్యాణం చెందాడు. బుద్ధ పూర్ణిమ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా పలు బౌద్ధ క్షేత్రాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా బోధ్గయ మరియు వారణాసి సమీపంలో బుద్ధుడు తన మొదటి ఉపన్యాసం ఇచ్చిన సారనాథ్ మరియు బుద్ధుడు మరణించిన కుషీనగర్లలో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. నేటికి 2,500 సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా ఈనాటికి కూడా బుద్ధుడు తన అహింస ధర్మంతో ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా Sri Lanka, Burma, Thailand, Tibet, China, Korea, Vietnam, Mongolia, Bhutan, Cambodia, Nepal, Japan పలు దేశాల్లో బౌద్ధం విస్తరించి విరాజిల్లుతోంది.
వివేకంతో జీవిస్తున్న వ్యక్తికి మరణ భయం ఉండదు. మనల్ని మనమే రక్షించుకోవాలి. ఎవరికి వారే ఒక జ్యోతిగా మారి వెలుగునిస్తూ దారి చూపుకోవాలి. ధ్యానాన్ని ఒక పనిగా చేయకూడదు. ప్రతి పనిని ధ్యానంగా చేయాలి. నియంత్రించకుండా వదిలేసిన ఆలోచనలు చేసే హాని కంటే ప్రపంచంలో ఎక్కువ హాని ఎవరూ చేయలేరు. సూర్యుడు, చంద్రుడు, సత్యం వీటిని ఎవరూ ఎక్కువ సమయం దాచిపెట్టలేరు. జీవితపు అనుభవాల లోతుల్లోంచి అటువంటి ఎన్నో అంశాల్ని ప్రపంచానికి అందజేసిన అత్యంత అరుదైన వ్యక్తి అవతారమూర్తి, విశ్వ తేజస్సు గౌతమ బుద్ధుడు. బుద్ధుడు 4 దివ్య సత్యాల్ని లోకానికి తెలియజెప్పాడు. అవి దుఃఖం, దుఃఖానికి కారణం, దుఃఖం అంతమయ్యే మార్గం, దుఃఖాంతం. ఇవి మానవ జీవనానికి ఎంతో మేలు చేస్తాయి. బుద్ధుడి కీర్తిని సర్వత్రా వ్యాపింపజేశాయి. వైశాఖ పూర్ణిమ నాడు జన్మించిన గౌతమ బుద్ధుడు వైశాఖ పూర్ణిమ నాడే జ్ఞానోదయం పొందాడు. విశ్వమంతా వెలుగులీనుతూ ప్రపంచ చరిత్రలో శాశ్వత మహాపరి నిర్వాణం పొందాడు.